ఒక సుందరమైన అడవిలో ఒక వరంగల్ బంగారు నాణేల దాచినట్టు కనుగొంది. లోభం వలన ఆమె వాటిని తన గుహలో దాచిపెట్టింది. కాలక్రమేణా ఆమె ఆ ధనరాశిపై అతిగా మక్కువ పెంచుకుంది. ఇతరులు తన ధనాన్ని దొంగతనం చేస్తారనే భయంతో ఆహారం కోసం వెతకడం మానేసింది. ప్రతిరోజూ ఆమె నీడల నుండి చూస్తూ, దగ్గరకు వచ్చే ఏ జీవినైనా భయపడుతూ, నాకు బంగారం ఉంది, వారు నన్ను దోచుకుంటారు అని గునుగునలాడుకుంటూ ఉండేది. ఒకరోజు అత్యంత ఆకలితో ఆమె కడుపు గర్జించడం ఆమె భయాల కంటే బిగ్గరగా వినిపించింది. ఆమె బయటకు వెళ్లమని కోరింది. అయినప్పటికీ వరంగల్ తన ఆందోళనతో స్తంభించిపోయింది. తన బంగారం తన జీవితం కంటే ఎక్కువ విలువైనదని నమ్ముతుంది. రోజులు వారాలుగా మారినప్పుడు ఆకలితో బలహీనపడింది. ఒకప్పుడు ప్రకాశవంతమైన ఆమె బొచ్చు నిర్లక్ష్యానికి గురై మసకబారింది. చివరకు ఆమె శరీరం ఆకలికి లొంగిపోయింది. ఆమె తనను నిరాశకు గురిచేసిన మెరిసే నాణేలతో చుట్టుముట్టబడి ఒంటరిగా చనిపోయింది. అడవిలో లోభం మనలను నిజంగా ఏది ముఖ్యమో, మనుగడ మరియు స్నేహం మరువకుండా చేస్తుందనే పాఠం మారుమోగింది.